హాయ్ నమస్తే వెల్కమ్ టు రెడ్ టీవీ నేను మీ ప్రత్యూష ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ బాలాజీ గారు మనతో ఉన్నారు తో మాట్లాడి మన నిమిషాలు తెలుసుకుందాం నమస్తే సార్ సార్ బీజేపీ ఎంపీ సీఎం రమేష్ గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ పాలిటిక్స్ లో మొత్తం కూడా సంచలనం సృష్టిస్తున్నాయి అదేంటంటే కవితని వదిలేయండి బిఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తామంటూ కూడా కేటీఆర్ గారు వ్యాఖ్యలు ఇచ్చారు అని ఆయన ఇప్పుడు బయట వచ్చి ప్రెస్ చెప్తున్నారు అలాగే దమ్ముంటే ప్రెస్ మీట్ పెట్టండి అంటూ కూడా ఆయన సవాల్ తెలుస్తుంది అసలు ఇందులో నిజానిజాలేంటి నిజంగానే కేటీఆర్ గారు వెళ్ళి అలా ప్రాధాయపడ్డారా ఇవన్నీ కూడా కొంచెం క్లిప్తంగా వివరిస్తారా కేటీఆర్ ఒక సెల్ఫ్ గోల్ వేసుకున్నాడు అనేది ఇప్పుడు సంచలనంగా మారింది ఎందుకంటే ఆయన సైలెంట్ గా ఉంటే సైలెంట్ గా ఉండేది ఇప్పుడు ఆయన వేసుకుని ఆయన విషయాలు పెట్టుకోండి గత కొంతకాలంగా ఏంటంటే రేవంత్ రెడ్డి మీద రకరకాల ఆరోపణలు చేయడం అనేది జరుగుతుంది ప్రధానంగా రేవంత్ రెడ్డి ఈ మధ్య కాలంలో ఏం జరుగుతుందంటే రేవంత్ రెడ్డి మీద వేరే ఆరోపణలు చేయడం అనేది తగ్గిపోయి ఆంధ్రాకి బొంటిగా మారాడు చంద్రబాబుకి తను చంద్రబాబు కంట్రోల్లోకి వెళ్ళిపోయాడు మళ్ళీ చంద్రబాబు వస్తాడు ఇండైరెక్ట్ గా అని పాత కాలంలో చంద్రబాబు బూచి చూపించి గెలిచారు లాస్ట్ టైం కూడా లేకపోతే అప్పుడే చంద్రబాబు గారిని ఇక్కడ ఉంటే బీఆర్ఎస్ ఓడిపోయారు ఐదేళ్ళకి కానీ చంద్రబాబు ఇక్కడ ఉండడం వల్ల బీఆర్ఎస్ చంద్రబాబును బూచిగా ఉపయోగించుకొని తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టి మళ్ళీ ఆంధ్ర వాళ్ళ వలస పాలనలా వెళ్ళిపోతుందని ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చారు ఇప్పుడు కూడా సేమ్ స్ట్రాటజీ మళ్ళీ తీసుకొస్తున్నారు తెలంగాణ సెంటిమెంట్ ని రగిలించడానికి ఒక పక్క కొంతమంది సాహిత్యవేత్తల్ని వాల్మీల్ని మేధావుల్ని రెచ్చగొడుతున్నారు మరోవైపు కార్యకర్తలు వీళ్ళంతా కూడా ఒక ప్రచారం మొదలు పెట్టారు అదేంటంటే బనకచెల్ల ఒకటి ఆ చంద్రబాబుతో రేవంత్ రెడ్డి కుమ్మక్కైపోయిన ఒక యాంగిల్ రెండో యాంగిల్ ముందు నుంచి కూడా ఇటు కాంగ్రెస్ కానీ బిఆర్ఎస్ కానీ బీజేపీ కాంగ్రెస్ ఒకటైపోయినాయని బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటైపోయినాయని కాంగ్రెస్ అది ఎలక్షన్ ముందు కూడా ఇదే డ్రామా నడిచింది ఎందుకంటే అప్పట్లో కవితను అరెస్ట్ చేయకపోవడం ఇవన్నీ కొన్ని నమ్మ అంటే బిలీవబుల్ గా కనిపించాయి జనాలకు కూడా ఏది బిఆర్ఎస్ బీజేపీ మధ్య ఏదో జరిగిందని అది కొంత నమ్మారు సో తర్వాత ఏమో కాంగ్రెస్ బీజేపీ ఒకటైంది అని ఈ మధ్య కాలంలో బీటి కేటీఆర్ వీళ్ళు బలంగా తీసుకొస్తున్నారు దాని కొంత ఇది కూడా నమ్మడానికి అనుకూలంగా ఉంది ఎందుకంటే ఈ మధ్య బీజేపీ కాంగ్రెస్ మీద పెద్ద విమర్శలు చేయట్లేదు ఎక్కువగా బీఆర్ఎస్ మీద ఇది చేస్తుంది రేవంత్ రెడ్డి ఎప్పుడీళ్ళినా ఢిల్లీలో మినిస్టర్లు కానీ అందరు కానీ అసలు టైం ఇచ్చేస్తున్నారు సో ఏదో సంథింగ్ జరుగుతుంది బిఏ బీజేపీ కాంగ్రెస్ మధ్య అంటే ఇక్కడ రేవంత్ రెడ్డికి బీజేపీకి మధ్య అన్నదైతే జనంలో కూడా ఉంది సో ఈ నేపథ్యంలో ఏమైందంటే రేవంత్ రెడ్డితో బిఆర్ఎస్ ఒక బిట్టర్ స్ట్రగుల్ అనేది మొదలైంది అన్ని వైపుల నుంచి కేసులు పెట్టుకోవడం దగ్గర నుంచి ఆరోపణల దగ్గర నుంచి ఇవన్నీ ఈ నేపథ్యంలో కేటీఆర్ మొన్న ఒక సంచలనమైన ఆరోపణ ఏం చేశా అది కూడా రాహుల్ గాంధీని ఉద్దేశించే ఆరోపణ ఏం చేశాడంటే అంటే రాహుల్ గాంధీ మధ్య కేటీఆర్ మన రేవంత్ రెడ్డిని పొగిడారని ఒక సర్కులేట్ అవుతుంది ఆ సోనియా గాంధీ లెటర్ రాస్తే కూడా ఈయన పాజిటివ్ గా తీసుకున్నాడు దాంట్లో పొగడకపోయినా ఈయన పొగిడినట్టు చెప్పుకుంటున్నాడు ఈ వార్తలు వచ్చాయి ఈ నేపథ్యం లేదంటే ఈయన ఒకటి మాట చెప్పాడు బిజెపి ఎంపీ సీఎం రమేష్ ఆయన అనకాపల్లి ఎంపీ కడప ఆయనది ఆయనకి రిత్విక్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఒక సంస్థ ఆయన పేరుతో ఉంది అనేది అంటారు ఆయన ఏమో నేను లేని దాంట్లో అన్నాడు కానీ ఆయన పేరుతో ఉంది ఆయన గతంలో కూడా ఈ రిత్విక్ సంస్థ కాంగ్రెస్కి కూడా ఎలక్షన్ ముందు ముప్పై కోట్ల ఫండ్ ఇచ్చింది ఎలక్ట్రోనల్ బాండ్ లో కూడా ఉంది అప్పుడు నేను కూడా ఒక వీడియోలో చెప్పాను ఎందుకు మరి ఒక బిజెపి ఎంపీ కంపెనీ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ముప్పై కోట్లు అప్పిచ్చి ఫండ్ ఇచ్చిందంటే ఆయన కంపెనీ హిమాచల్ ప్రదేశ్ లో వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చారు దానికోసం ఆయన పార్టీ పండించాడు ఇది మామూలే ప్రతి బిజినెస్ మ్యాన్ కూడా వాళ్ళు వాళ్ళని మనం రెండు రకాలుగా చూడాలి అంటే వ్యాపారవేత్త రాజకీయవేత్త రాజకీయాలు వేరు వ్యాపారం వేరు వ్యాపారానికి ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా ఆ రాజకీయ పార్టీని జాగ్రత్తగా చూసుకుంటారు అందరూ చేసే పని అది ఇప్పుడు రేపు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అదాని అంబాని వెళ్ళిపోతారా వెళ్ళిపోరు కదా వాళ్ళకు కూడా ఫండ్ ఇస్తారు వీళ్ళ కాంట్రాక్ట్లు వీళ్ళ వ్యాపారాలు వీళ్ళు చేసుకుంటారు ఇది జనరల్ గా జరిగేత ఉండే ఇదే అనమాట సో ఈ నేపథ్యంలో ఇతను ఏం చెప్పాడంటే కొత్త ఆరోపణ ఈ రిత్విక్ ప్రాజెక్ట్స్ కి ఫ్యూచర్ సిటీ అని ఫోర్త్ సిటీ అని ఒకటి అనౌన్స్ చేశాడు రేవంత్ రెడ్డి అందులో పదహారు వందల అరవై కోట్ల రోడ్ కాంట్రాక్ట్లు ఈ కంపెనీ కట్టబెట్టాడు ఒక బీజేపీ ఎంపీ కంపెనీకి మీ కాంగ్రెస్ నాయకుడి కట్టబెట్టారు నువ్వేమో దేశవ్యాప్తంగా బీజేపీ ఎనిమిది లాగా నువ్వు మాట్లాడుతున్నావు అని రాహుల్ గాంధీని అటాచ్ చేస్తూ కేటీఆర్ మాట్లాడాడు దాంతో సీఎం రమేష్ రంగంలోకి దిగి ఒక డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు సీఎం రమేష్ అదేంటంటే బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం చేస్తానని ప్రతిపాదన తీసుకొని నువ్వు మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఢిల్లీలో ఇంటికి వచ్చావు కదా అని చేశాడు పైగా ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడు నా దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ఉంది సో నువ్వు ఏం ప్రతిపాదన తీసుకొచ్చావు కవితను గానీ వదిలిపెట్టి ఆ ఈడీ సిబిఐ కేసులను కానీ గారుస్తే నేను బీఆర్ఎస్ ని బీజేపీలోకి విలీనం చేస్తామని నాతో తీసుకొచ్చి నువ్వు ఒక ప్రపోజల్ పెడితే నేను బీజేపీ నాయకులతో మాట్లాడాను మేమందరూ కలిసి వద్దనుకున్నాం ఇతనికి వీళ్ళ క్రెడిబిలిటీ లేదు ఏం లేదు దీన్ని మనం కలుపుకోవడం వల్ల మనకి నష్టం తప్ప లాభం లేదని మేము డిసైడ్ అయ్యి ఆ విషయం నీకు నేను చెప్పాను సో నువ్వు బీజేపీలోకి కలవడానికే సిద్ధపడిన పడిపోయిన వాడివి ఇప్పుడు వచ్చి నువ్వు మా మీద ఆరోపణలు చేస్తున్నావు అనేది ఒక అంశం దీనికి సంబంధించి సీసీటీవీలు ఫుటేజ్ పెడతాను నేను దమ్ముందా డిస్కస్ చేయడానికి అనేది ఆయన ఛాలెంజ్ చేశాడు ఇక రెండవ అంశము అసలు నాకు కంపెనీకి నాకు సంబంధం లేదనేది చెప్పాడు మామూలుగా చాలా మంది రాజకీయ నాయకులు వాళ్ళకి సంబంధం లేకుండా చూసుకుంటారు వాళ్ళ బినామీలో లేతే వాళ్ళ బంధువులు పేర్లు పెట్టేస్తుంటారు అది సంబంధం లేదన్నంత మాత్రం ఎవరు నమ్మరు సీఎం రమేష్ ఇది బేసికలీ బిజినెస్ మ్యాన్ సో కాబట్టి అది పక్కన పెడితే ఆయన అది కూడా అన్నాడు అదొకటి మూడవది ఏంటంటే కేటీఆర్ చేసిన ఆరోపణ ఏందంటే దీని నామినేషన్ బేసిస్ లో బేసిక్ బేసిస్ లో ఈ కాంట్రాక్ట్ ఇచ్చారు బిడ్డింగ్ ఓపెన్ బిడ్డింగ్ అనేది చేయలేదు సో అనేది ఆరోపిస్తూ దాన్ని కూడా ఆయన తిప్పికొట్టాడు ఓపెన్ బిడ్డింగ్ జరిగింది ఈవెన్ మేగా తర్వాత ఎల్ అండ్ కూడా బీట్ చేసి మా కంపెనీ దక్కించుకుంది ఓపెన్ బిడ్డింగ్ లో నువ్వు తెలియకుండా మాట్లాడద్దు అనేది ఆయన చెప్పాడు దానికి ఏదో కౌంటర్లు ఇస్తున్నారు ఇస్తున్నా కూడా ఇప్పుడు ఏంటంటే ఈ మళ్ళీ ఒకసారి లే బిఆర్ఎస్ బీజేపీలోకి విలీనం అవుతుంది అన్నది ఫ్లేర్ అప్ అయింది ఆ అంశం అంతకుముందు కవిత కూడా ఇదే మాట బీఆర్ఎస్ ని బీజేపీలోకి విలీనం చేయాలి ప్రపోజల్ వస్తే నేను వ్యతిరేకించాను అనేది ఆమె కూడా మాట్లాడింది ఆ తర్వాత ఈ మధ్యనే వైస్ ప్రెసిడెంట్ గా కేసీఆర్ అలబోతున్నాడు బీఆర్ఎస్ బీజేపీ విలీనం విలీనంగా పోతుందని కూడా ఒక వార్త స్ప్రెడ్ కాంగ్రెస్ ఏ చేసిందనుకో స్ప్రెడ్ అయింది ఏదేమైనా బిజెపి కాంగ్రెస్ తో కుమ్మకైందని వీళ్ళంటే బిజెపి బిఆర్ఎస్ ఒకటే అని వాళ్ళు మళ్ళీ దాన్ని తీసుకొచ్చారు ఒక అంశం అయితే ఆ కా రేవంత్ రెడ్డి మొత్తం ఆంధ్రప్రదేశ్ కి నిధులు ఢిల్లీకి నీళ్లు ఆంధ్రాకి అన్న ఒక స్లోగన్ వీళ్ళు తీసుకున్నారు అంటే ఇక్కడ ఉన్న నిధులన్నేమో రాహుల్ గాంధీకి ఇచ్చేస్తున్నాడు నీళ్లు తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తున్నాడు గోదావరి నీళ్లు బనకచర్ల ప్రాజెక్ట్ ద్వారా ఆంధ్రాకి వెళ్ళిపోతున్నాయి ఏమీ ఆలు లేదు సూలు లేదు ఇంకా కానీ ఆ ప్రొజెక్షన్ చేస్తూ వస్తున్నారు ఈ క్రమంలో ఆంధ్ర కాంట్రాక్టర్లకి ఇక్కడ పెద్దపీట వేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేది ఇతను నెరేటు కానీ నిజానికి బిఆర్ఎస్ కూడా పెద్దపీటే వేసింది బీఆర్ఎస్ కూడా మెగా కంపెనీ కాంట్రాక్ట్ ఇచ్చింది ఆ తర్వాత కేపిసి వాళ్ళు ఇచ్చారు నవయుగ వాళ్ళకి ఇచ్చారు మధుబని అది ఖమ్మంలో అయినప్పటికీ దాని మూలాలు మళ్ళీ ఆంధ్రాలో ఉన్నాయంటారు అట్లాగే ఎస్ఈడబ్ల్యూ అని ఉంది ఇన్ఫ్రా అని ఉంది అది కూడా దాని మూలాలు మళ్ళీ ఆంధ్రాలో ఉన్నాయంటారు ఇలాగా చాలా కంపెనీలకి ఇక్కడ ఇచ్చారు ఎన్వి రమణ మాజీ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఆయనకి రెండు వందల యాభై కోట్లు ఎంతో స్పేస్ ఇచ్చారని అది గొడవ కోర్టు ఏదో క్యాన్సిల్ చేసింది మొన్ననే ఆర్బిట్రేషన్ సెంటర్కి ఇలాగా వీళ్ళు బిఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా కాంట్రాక్ట్కి ఇచ్చారు రెండవది అసలు ఆంధ్ర కాంట్రాక్టు ఎందుకు ఇవ్వకూడదు తెలంగాణలో అన్న ప్రశ్న కూడా వస్తుంది నువ్వు ఎక్కడెక్కడో విదేశీ కంపెనీలంతా ఆహ్వానించి మల్టీనేషనల్ కంపెనీలంతా మా దేశ మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టుందని చెప్తున్నప్పుడు పక్క రాష్ట్రం నుంచి పెట్టుబడులు పెడితే తప్పేంటి అన్న ప్రశ్న కూడా వస్తుంది ఇండియాలో కూడా నార్త్ ఇండియన్స్ మార్వాడీలు వాళ్ళు వీళ్ళు గుజరాతీ వాళ్ళు వాళ్ళొచ్చి ఇక్కడ అంబానీలు అదానీలు అందరూ కంపెనీలు పెడుతున్నారు గుజరాత్ బ్యాచ్ అంతా పక్కనున్న ఆంధ్రా నుంచి వచ్చి కాంట్రాక్టులు ఇక్కడ పొందితే తప్పేంటి అన్న ప్రశ్న కూడా డిస్కషన్ లో వస్తుంది కానీ ఇదంతా ఏంటంటే తెలంగాణలో ఇప్పటికి కూడా ఆంధ్ర వాళ్ళ పెత్తనం మళ్ళీ వస్తుందేమో నాకు భయం అయితే ఉంది తెలంగాణ కల్చర్ మీద కానీ తెలంగాణ జీవన విధానం మీద కానీ ఆంధ్ర దాడి ఆంధ్రుల దాడి అనేది జరిగే అవకాశం ఉంది మనం జాగ్రత్తగా లేకపోతే అన్న ఒక భయాందోళనలు కొన్ని సెక్షన్లు అయితే ఉన్నాయి దాన్ని ఉపయోగించుకొని ఈ చంద్రబాబుకి కి